పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో గురువారం పెద్దపల్లి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వాహనదారులకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి సిఐ కృష్ణ, ఎస్ఐ మల్లేష్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, రోడ్డు నిబంధనలు పాటించాలని, సరైన పత్రాలు లేని వాహనాలపై జరిమానా విధిస్తామని సూచించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ దత్త ప్రసాద్ శర్మ, ఏఎస్ఐ రామస్వామి, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ వాహన చోదకులకి కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఆ జాగ్రత్తలు ఏమంటాయి, రోడ్డు పైన ఇప్పుడు మీరు వాహన చోదకులు బైక్ నడుపుకుంటూ వచ్చేటప్పుడు దానికి సంబంధించిన, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మరియు లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్ని డాక్యుమెంట్స్ కూడా పెట్టుకొని ఉండవలెను. మరియు రోడ్డు పైన బైక్ కానీ వెహికల్స్ కానీ నడిపేటప్పుడు స్పీడ్గా నడపకుండా, అలాగే ఈ బండ్లు మనం చాలామందికి మైనర్ పిల్లలకి ఇస్తున్నాము. మైనర్ పిల్లలకు కూడా అటువంటి వెహికల్స్ ఇవ్వకుండా, మరియు మనము తాగి డ్రంక్ కండిషన్లో బండ్లు నడపకుండా మేమందరికీ చోదకులకు విన్నవించడం జరిగింది. ప్రజలందరూ ఈ జాగ్రత్తలు పాటించాలని మా పెద్దపల్లి పోలీసు వారి విజ్ఞప్తి.
బండి ఉన్నప్పుడు కంపల్సరీ ప్రతి ఒక్కటి లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇది ఆర్సీ కానీ అన్నీ ఉండాలి. వీడు ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకు ఇన్సూరెన్స్ ఏమున్నా అవన్నీ క్లెయిమ్ అవుతాయి. కాబట్టి ఇలాంటి మన డాక్యుమెంట్స్ అవన్నీ ప్రతి ఒక్కరు పెట్టుకోవాలా. ప్రతి ఒక్కరు రోడ్ సేఫ్టీ అందరు ఫాలో కావాలా. ఈ డ్రంకెన్ కండిషన్లో కంపల్సరీ ఎవ్వరు బండ్లు నడపద్దు.